హాయ్ అండి, welcome to Jyothi's kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చేసుకోబోయే వంట దొబ్బ గోంగూర అండి. దానికి కావాల్సిన 2 దొబ్బలు తీసుకున్నానండి. చిన్నవైతే 2 తీసుకొని పెద్దదైతే ఒకటి సరిపోయిద్ది. ఉప్పు, కారం, పసుపు, ఆయిల్. అలాగనే 3 కట్టల గోంగూర, ఒక పావు కేజీ టమాటా, 15 పచ్చిమిరపకాయలండి. మీకు క్వాంటిటీ తెలియటానికి అవి ఒక్క పావుతీ కోస్తే 2 ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, అల్లం ముక్క చిన్నదండి, అలాగనే చిన్నుల్లిపాయ పాయ ఒకటి, కొబ్బరి కొంచెం. స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఇప్పుడు ఇవి పెట్టేసుకుందామండి. మూత లేకుండా నీరంతా ఇనిగిపోయిందాక వంట వండుద్దామండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందామండి. కళ్ళుప్పు తీసుకున్నాను, చిన్న స్పూన్ ఇది, 2 స్పూన్లు వేసుకున్నాను. అలాగనే చిటికెడు పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందామండి. అవి పొంగకుండా ఉంటుంది వాటర్ వేసుకుని వంట వచ్చినప్పుడు పైకి. అలాగే ఒక స్పూను 2 స్పూన్లు ఆయిల్ అండి. మనకి నురగ పైకి రాకుండా ఉంటుంది ఉడికేటప్పుడు. ఇవన్నీ కలుపుకుందాం బాగా. ఇలా ఉడుకుతుంది కదండి, మనం మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుకోవాలండి. ఇలాగే వాటర్ మొత్తం ఇనికిపోయిందాక మనం మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలి. ఇది హైలోనే పెట్టండి మంట, ఈ నీరు ఇనికిపోయిందాక. ఎందుకంటే ఇలా నీరు మొత్తం పోయిందాక వండుకోవాలండి ఇవి. ఇప్పుడు ఇందులోనే మనం తర్వాత టమాటా వేసేసుకుందాం. అలాగనే కూరకు సరిపోయే మోయిన ఇప్పుడు ఆయిల్ వేసుకోండి. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా ఈ 3 వేసుకోండి ఒకసారి.
అలాగనే కూరకు సరిపోయిన మైన ఉప్పు వేసుకొని, ఇందాక మనం ఉడకటానికే కదా వేసుకుంది, కళ్ళుప్పు కదండి, ఉప్పు ఎక్కువగా ఉంటుంది, తక్కువ వేసుకోండి. అలాగనే పసుపు సరిపోయిన. ఇప్పుడు ఇవన్నీ మనం కలుపుకుందాం అండి. వీటిలో వాటర్ వచ్చిందాకండి ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకుందాం అన్నీ కలుపుకొని. ఇప్పుడు ఇవన్నీ మగ్గిపోవాలి. టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ ఇవి బాగా నీరు బయటకు వచ్చిన దాకా వండుకుందాం అండి. ఒక 5 నిమిషాలకి మూత పెట్టేసేద్దాం. మూత పెట్టేసుకుందాం అండి. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకుందాం. ఈలోపు మనం మసాలా చూపించుకున్నాం కదండి ఇందాక, కొబ్బరి కోసేసుకుందాం అండి. మసాలా వేసుకుందాం మనం. గోంగూర ఉడికించుకుందామండి. నేను కాస్త నీళ్ళు వేసాను అడుగున, ఈ గ్లాస్ తోటి సగం గ్లాస్ వేసానండి నీళ్ళు. గోంగూరలో వాటర్ ఉంటుంది కాబట్టి అవి అడుగంటకుండా కాసిన వేసుకుంటే సరిపోయిద్ది. మనం ఇప్పుడు ఈ గోంగూర మెత్తగా అయిన దాకా వండుకుందామండి. అది ఉడుకుతూ ఉంటుందండి. ఈలోపు మనం కూర చూసేద్దాం. నీరు వచ్చిందా? ఇప్పుడు మనం కొంచెం కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం అండి. తగ్గింది కదండి, ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. వేసుకున్నాం కాబట్టి మనకు కారం తక్కువ పడుతుంది. గోంగూరకి ఎప్పుడైనా పచ్చి వేసుకుని ఈ కూర చాలా మంచిదండి. నేను వాళ్ళకి చాలా ఆరోగ్యం ఉంది. చాలా మందికి తినాలని కూడా తెలియదు, కానీ ఇది పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికి ఎవరికైనా చాలా మంచిదండి.
వేసుకుందామండి. ఓకేనండి, ఇప్పుడు మూత పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకుందాం అండి ఒక 5 నిమిషాలు. ఈలోపు మనం గోంగూర చూద్దామండి. వాటర్ వచ్చేసింది కదా బయటికి. ఇప్పుడు వాటర్ వచ్చింది కాబట్టి ఇది కూడా సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టేసుకుంటే ఒక 5 నిమిషాలు మనకు గోంగూర కూడా అయ్యిందండి. గోంగూర మెదుపుకుందాం ఇప్పుడు మనం. చూద్దామండి, ఆయిల్ మొత్తం పక్కకు వచ్చేసింది కదా సైడ్కి. ఇప్పుడు మనం గోంగూర వేసుకుందాం. గోంగూర వేసుకున్నాక కలుపుకుందామండి. ఇప్పుడు మనం గోంగూర వేసాం కదా, మసాలా వేసుకుందాం. మనం ఇందాక మసాలా వేసి పెట్టుకున్నాం కదా, అది ఎప్పుడైనా అండి గోంగూరకి మసాలా అసలు ఏగనివ్వకూడదండి నూనెలో. ఇలా వేసుకుంటేనే బాగా కమ్మగా ఉంటుంది. మీరు ఏ గోంగూర వండినా కూడా మసాలా ఇలా పైగానే వేసుకోండి. ఇప్పుడు ఇలాగా ఒక 5 నిమిషాలు మనం సిమ్లో పెట్టి ఉడికేస్తే చక్కగా ఉడికిపోయిద్దండి. అడుగు పట్టకుండా ఉంటానికి మనం సిమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు వండించుకుందామండి. అండి ఆయిల్ మొత్తం బయటకు వచ్చింది చూసారా. ఓకే, గోంగూర వేసాం కదండి, అడుగు అంటుకుని ఉంటుంది. అట్లా కలుపుకుంటే ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి.
ఇంకా మూత పెట్టేసుకుందాం. అలాగే అయిందండి కూర. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతేనండి, మేక దొబ్బ గోంగూర రెడీ అండి. ఇది మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. మా కర్రీ మమ్మల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.